Jyothi Malhotra Pakistani గూఢచారానికి పాల్పడిందని గత కొన్ని రోజుల నుంచి కూడా ఆమె పోలీస్ కస్టడీలో ఉంది. అయితే పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది ఏజెంట్ల నెంబర్లు, అలాగే ఉగ్రవాదులకు సంబంధించిన నెంబర్స్ ఈమె దగ్గర ఉన్నాయని, ఆమె అకౌంట్స్ అని కూడా చెక్ చేశారని, అకౌంట్స్లో చాలా లక్షలాది డబ్బులు ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. అయితే రీసెంట్గా వచ్చిన వార్త ఏంటంటే ఈమెకి ఉగ్రవాదులతో కానీ పాకిస్తాన్ వాళ్ళతో కానీ ఎటువంటి సంబంధం లేదంటూ కూడా చెప్తున్నారు. నిన్ననే ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించి ఆమె అంగీకరించిందంటూ కూడా చెప్పారు. ఇప్పుడేమో ఆమెకి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా చెప్తున్నారు. అది ఏం నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఇవన్నీ కూడా వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో కొన్ని రోజుల నుంచి కూడా జ్యోతి మల్హోత్రాకి ఉగ్రవాదులతో కానీ పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషన్తో కానీ ఆమె టచ్లో ఉంటుంది, కాల్స్ కూడా మాట్లాడిందంటూ కూడా ఈ రకంగా వార్తలన్నీ కూడా రావడం. ఇప్పుడేమో అసలు ఆమెకి ఎవరితోని కూడా సంబంధాలు లేవంటూ కూడా చెప్తున్నారు.
ఇదంతా కూడా అంటే పోలీసులు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటివరకు ఏం చెప్పలేదు. సో బేసిక్గా Jyothi Malhotra అలియాస్ జ్యోతి రాణి, అమ్మాయికి 33 ఏళ్ళు. ఆ అమ్మాయిది హిసార్, హర్యానాలో హిసార్ అనే ఒక టౌను, అక్కడ ఉంటుంది. అమ్మాయి ట్రావెల్ వ్లాగర్. ఆ అమ్మాయి ఏంటంటే యూట్యూబ్లో ట్రావెల్ విత్ జో అనే ఒక ఛానల్ ఉంది. 3,77,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో ట్రావెల్ విత్ జో 1 అనే ఒక ఇది ఉంది, పేజ్ ఉంది. దాంట్లో 1,32,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ అమ్మాయి తనను తాను గురించి నొమేడిక్ లియో గర్ల్, తర్వాత wanderer, Haryanvi, Punjabi, modern girl with old ideas, ఇలాంటివి తను తాను గురించి చెప్పుకున్నది. అమ్మాయికి ఏంటంటే హిందూ గర్ల్, అమ్మాయి ముస్లిం కాదు, హిందూ. చాలా బీజేపీతో కూడా అమ్మాయికి లింకులు ఉందని బీజేపీ టోపీ, డ్రెస్ కూడా, ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. తర్వాత అమ్మాయిది కత్రి కమ్యూనిటీ, పంజాబ్ హర్యానాలో కత్రి కమ్యూనిటీ అని ఉంటారు. ఆ కత్రి కమ్యూనిటీకి చెందిన అమ్మాయిగా చెప్తున్నారు. ఈ అమ్మాయి ఏంటంటే ఇప్పటి వరకు దేశంలో అనేక ప్లేసులు తిరిగింది. అలాగే పాకిస్తాను, బంగ్లాదేశు, భూటాను, చైనా, తర్వాత దుబాయ్, ఇండోనేషియా ఇలాంటి దేశాలు తిరగడం, అక్కడ వీడియోలు పెట్టడం కనిపిస్తుంది. మనకి టాప్ వ్యూయర్స్ ఉన్న వీడియోలు చూసుకుంటే పాకిస్తాన్వే ఎక్కువ కనబడుతుంది.
అవును.
దాదాపు కోటికి పైన ఉన్న వ్యూస్ చూస్తే మనకి అవే ఎక్కువ కనబడుతుంది. ఆమె ఆ పాకిస్తాన్లో కూడా హిందువుల జీవితం, హిందువుల టెంపుల్స్, వాళ్ళ లాహోరు అలాంటి ప్లేసులను విజిట్ చేయడం అవన్నీ కనిపిస్తాయి మనకి. అయితే ఆమెను మే 17న ఇంకొక 6 మందితో పాటు ఈమెను కూడా ఆ పంజాబ్ హర్యానా ప్రాంతాల్లో అరెస్ట్ చేశారు. ఇక్కడ ఈమె మీద ప్రధానంగా ఆరోపణలు, పోలీసులు ఆమెను 5 రోజులు కస్టడీకి కోర్టు ద్వారా తీసుకొని విచారించారు. ఇప్పుడు 5 రోజులు అయిపోయింది. కస్టడీకి అయిపోయినాక ఆమెను ఎకనామిక్ వింగ్స్, ఎకనామిక్ క్రైమ్ వింగ్ ఉంటుంది. ఆ ఎకనామిక్ క్రైమ్ వింగ్కి ఆమెను ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు వాళ్ళు పరిశీలిస్తున్నారు. అంటే ఈమె అకౌంట్స్ దాదాపు 4 అకౌంట్స్ ఉన్నాయి. ఈమెకి దుబాయ్ నుంచి మిగతా చోట నుంచి డబ్బులు వచ్చింది. ఈమె సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి చాలా కాస్ట్లీ లైఫ్. పాకిస్తాన్కి వెళ్ళినా, పాకిస్తాన్ నుంచి రాగానే చైనాకి వెళ్ళింది. అక్కడ అన్నింటిలో కూడా మంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ క్లాస్లో ఫ్లైట్లలో వెళ్ళింది. తర్వాత అక్కడ మంచి స్టార్ హోటల్లో ఉంది, కార్లలో రిచ్ కార్లలో తిరిగింది. ఇటువంటివన్నీ కూడా బయటకు వచ్చాయి. దాని తర్వాత ఈ అమ్మాయి కొంతమందితో చాట్ చేసింది. ముందుగా ఢిల్లీలో ఉండే పాక్ హై కమిషన్ ఉంటుంది, పాకిస్తాన్ హై కమిషన్కి సంబంధించిన ఒక వ్యక్తితో ఈ అమ్మాయి, డానిష్ అనే వ్యక్తితో ఈ అమ్మాయి సంబంధంలో ఉంది.
ధనీష్ అనే వ్యక్తి
ఆ డానిష్ పహల్గామ్ అటాక్ తర్వాత 2 రోజుల తర్వాత అతను కేక్ తీసుకొని పాక్ ఎంబసీలోకి వెళ్ళిన వీడియో విజువల్స్ బయటకు వచ్చాయి. తర్వాత ఇతనితో ఉన్న ఫోటోలు అవి బయటకు వచ్చాయి. తర్వాత ఈ అమ్మాయి పాకిస్తాన్ వెళ్ళినప్పుడు అక్కడ ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్న అలీ ఇష్వాన్, తర్వాత షక్రీ, తర్వాత రానా షాహేబ్, వీళ్ళ ముగ్గురితో అమ్మాయి టచ్లో ఉందన్న వార్త బయటకు వచ్చింది. ఇందులో రానా సాహెబ్తో జాట్ రంధ్వా అనే పేరుతో అమ్మాయి సేవ్ చేసుకుంది, అంటే తెలియకూడదని వీళ్ళతో టచ్లో ఉంది.
సేవ్ చేసుకుంది.
అలాగే ఇంకొకటి వచ్చింది ఏమంటే ఐఎస్ఐ ఏజెంట్గా ఉంటున్న అలీ హసన్ని పెళ్లి చేసుకోమని చాట్లో అడిగింది, అతనికి అనేక రహస్యాలను చెప్పింది అనేది కూడా ఉంటుంది. సో ఓవరాల్గా ఈ అమ్మాయి ఇటు పాకిస్తాన్ హై కమిషన్లో ఉండే డానిష్ అనే ఒక వ్యక్తితో సంబంధం ఉంది. ఆ డానిష్ని తర్వాత మన గవర్నమెంటు మేలో మొన్ననే అతన్ని బహిష్కరించింది ఎస్పినేజ్ ఛార్జెస్తో. అంటే మన దేశంలో ఇంటెలిజెన్స్ కుట్రపూరితంగా మన ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్ వాళ్ళకి చేరవేస్తున్నారని అతన్ని బహిష్కరించింది మన ప్రభుత్వం. అలాంటి బహిష్కరణ గురైన వ్యక్తితో ఈ అమ్మాయి టచ్లో ఉంది, ఫోటోల్లో ఉంది. సో కాబట్టి ఈ అమ్మాయి ఎస్పినేజ్ యాక్టివిటీస్ పాల్గొనిందని చెప్పి ఈ అమ్మాయి మీద ఒక 2 సెక్షన్ల 2 చట్టాల కింద కేసు పెట్టారు. ఒకటి ఏంటంటే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ అని ఉంటుంది, 1923, ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద కేసు పెట్టారు. అట్లాగే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత 152, ఈ రెండు కూడా ఏం చెప్తాయంటే భారతదేశ భద్రత మన సావర్నిటీ, ఈ రెండిటికి ఆ అమ్మాయి భంగం కలిగించింది అనేది ఇది చాలా సీరియస్ నేరం, మరణశిక్ష కూడా వేయచ్చు. అంటే ఒక దేశ భద్రత అనేది అత్యున్నతమైంది. ఆ భద్రతకు భంగం కలిగించే విధంగా ఎవరు శత్రువులతో కలిసి గూఢచారం చేసినా వాళ్ళకి మరణశిక్ష వరకు కూడా విధిస్తారు, క్షమాభిక్ష కూడా దొరకదు. అంత సీరియస్ నేరం ప్రూవ్ అయితే. అయితే ఈ అమ్మాయి మీద ఇప్పటివరకు ప్రూవ్ కాలేదు, ఓన్లీ నేరారోపణ జరిగింది. అయితే మీడియా మాత్రం ఈ అమ్మాయిని రకరకాలుగా పుకార్లు క్రియేట్ చేసింది. అమ్మాయి హైదరాబాద్కు వచ్చిన విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. సికింద్రాబాద్లో అదేం ట్రైన్, వందే భారత్ ట్రైన్లో ఉన్నది.
అవును.
ఆ టైంలో
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ వీళ్ళు వస్తున్నప్పుడు ఎందుకు ఉంది అనేది ఇప్పుడు అదొక డౌట్ వచ్చింది. అట్లాగే ఒరిస్సాలోకి వెళ్ళి అక్కడ ప్రియాంక సేనాపతి అని ఒక యూట్యూబర్తో ఆమె కలిసిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఆమెను కూడా పోలీసులు విచారిస్తే నేనప్పుడు యూట్యూబర్గా కలిసాము తప్ప మాకు అంతకంటే ఏం తెలియదు అని ఆ అమ్మాయి చెప్పింది. అమ్మాయికి సంబంధం లేదని వీళ్ళు కూడా విచారణలో ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఏది దొరకలేదు. అట్లాగే ఇక్కడ మన తీన్మార్ మల్లన్న కూడా అమ్మాయిని ఇంటర్వ్యూ చేసిన విజువల్స్ కూడా బయటకు వస్తున్నాయి.
అవును,
అంటే ఆ అమ్మాయి ఎక్కడికి పోయినా యాక్టివ్గా ఉండడం, లోకల్గా ఒక నెట్వర్క్లు ఏర్పాటు చేసుకోవడం, ఆ డైనమిజం అయితే అమ్మాయిలో కనబడుతుంది. అది యూట్యూబ్లో వ్లాగర్లో ఎక్కువ మంది ఉంటుంది. మనవాడిని చూస్తున్నాం కదా, మన అన్వేషి ఎక్కడికి పోయినా వాడు గోల చేసి గందరగోళం చేసి వీడియోస్ కోసం చేస్తుంటాడు. ఇది అందరూ చేసే పని. యూట్యూబ్ వ్లాగర్స్ అందరూ కూడా ఎంత హడావిడి చేస్తే వాళ్ళకి అంత మైలేజ్ వస్తుంది. సో ఇప్పుడు డౌట్ ఏంటంటే ఈ అమ్మాయికి 4 అకౌంట్లోకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? నెంబర్ 1 అంటే దుబాయ్ వాళ్ళు ఇచ్చారు, పాకిస్తాన్ నుంచి వచ్చాయి అనేది ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో అమ్మాయికి 3,70,000 మంది రెవెన్యూ రాదు.
అంత రెవెన్యూ రాదు.
సో ఆ ఫ్యామిలీలో అంత డబ్బులు లేదు, ఎక్కడి నుంచి వస్తుంది ఈ అమ్మాయికి? నెంబర్ 1 దాని అందుకనే ఎకనామిక్ వింగ్కి ఈ అమ్మాయిని అప్పగించారు. వాళ్ళు ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ ఇలాంటివి చూస్తుంది అనమాట. సో ఈ అమ్మాయి మీద ఇప్పుడు అది కానీ ప్రూవ్ అయితే ఎస్పినేజ్ ఇది కూడా ప్రూవ్ అవుతుంది. అయితే ఇప్పటివరకు ఈ అమ్మాయి తీవ్రవాదులతో కలిసిందని, పహల్గామ్లో జనవరిలో పహల్గామ్కి వెళ్ళిందని, 3 రోజులు జమ్మూ కాశ్మీర్లో ఉండింది, పహల్గామ్లో కూడా దిగింది, పహల్గాము దాడిని ఈ అమ్మాయే ప్లాన్ చేసింది, ఇలాంటి వార్తలు బయటకు వచ్చాయి. సో ఇప్పుడు అక్కడ హిస్సార్ సూపరింటెండెంట్ నిన్న మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారంటే అసలు ఈ అమ్మాయికి తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా ఎటువంటి ఆధారాలు ఇప్పటివరకు దొరకలేదు. ఓన్లీ ఇన్ఫర్మేషన్ చేరవేసినట్టు, వాళ్ళతో సంబంధాల్లో ఉన్నట్టు, అంటే ఏంటి వాళ్ళతో టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది తప్ప ఈ అమ్మాయి గూఢచర్యం చేసినట్టుగా లేకపోతే తీవ్రవాదులతో కలిసి అటాక్స్ ప్లాన్ చేసినట్టుగా లేదు అని చెప్తున్నారు.
సార్ అంటే సమాచారం అందించడం కూడా తప్పే కదా సార్?
సమాచారం ఇచ్చింటే తప్ప ఏ సమాచారం ఇచ్చింది, ఈ పిల్లకి ఏం తెలుసు, ఎక్కడి నుంచి తెలుసు అనేది కదా ఇంపార్టెంట్. సమాచారం ఇప్పుడు పాకిస్తాన్లో నా ఫ్రెండ్ ఉన్నాడు అనుకున్నాం, నా ఫ్రెండ్తో మాట్లాడుతుంటా నేను ఆపరేషన్ సింధూర్ అని కూడా పెడతారు దాంట్లో. ఆపరేషన్ సింధూర్ మా వాళ్ళు ఇక్కడ గోల్ చేస్తున్నారు పోయి అంట, అతను మా వాళ్ళు కూడా ఇక్కడ ఏదో బున్యాన్ మన్సూర్ అని ఒక గోల్ చేస్తున్నారు, సరదాగా జోకులు వేసుకుంటాం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది నేరమా? దాంట్లో ఏమన్నా నేను రహస్యాలు చెప్పానా? ఈ అమ్మాయికి అసలు ఏ రహస్యాలు తెలుసు? ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది సీక్రెట్ మిషన్ కదా, అది తెలియాలంటే ఎవరికి తెలియాలి? దాంతో లింక్ అయిన వాళ్ళకే కదా తెలుస్తుంది. ఈ అమ్మాయి ఒక వ్లాగరు, ఈ అమ్మాయికి ఆపరేషన్ సింధూర్ గురించి ఏమి సమాచారం తెలుసు? ఒకవేళ తెలుసుంటే ఆ అమ్మాయి వెనక ఎవరో ఉండాలి కదా. నీకు నాకు ఇప్పుడు తెలియదు కదా ఆపరేషన్, మనం మీడియాలో వచ్చిందో మాట్లాడుకుంటాం, మనకి వేరే సమాచారం ఎలా తెలుస్తుంది? అమ్మాయికైనా అంతే కదా, తెలిసి ఉండాలంటే ఆ అమ్మాయికి ఎవరో లీక్ చేసి ఉండాలి. ఎవరు చేసి ఉండాలా? మిలిటరీకి సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్లో పై అధికారులు చేసి ఉండాలి, దాంతో లింక్ అయిన వాళ్ళు. కాబట్టి ఒకవేళ ఈ అమ్మాయి వాళ్ళకి పంపించుంటే ఒక మీడియేటర్గా ఉండాలి వాళ్ళకి వీళ్ళకి. ఈ అమ్మాయికి డైరెక్ట్గా తెలిసే అవకాశం లేదు. కాబట్టి ఆ యాంగిల్లో ఆయన అన్నాడు. అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఐఎస్ఐయా కాదా ఈ అమ్మాయికి తెలియకపోవచ్చు, వాళ్ళు ఏదో పరిచయం అయి ఉండొచ్చు పాకిస్తాన్లో. సో పాకిస్తాన్లో ఈ అమ్మాయి సంబంధాలు ఉండొచ్చు. ఏం ఇన్ఫర్మేషన్ చేరవేసింది అనేది ఇంపార్టెంట్, అది ఇంకా బయటికి రాలే. అంటే ఒకవేళ నిజంగా ఈ అమ్మాయి గూఢాచర్యం పాల్పడి ఉంటే ఇప్పుడే బయట పెట్టరు అవన్నీ, ఎందుకంటే ఈ అమ్మాయి వెనక్కి ఇంకెవరున్నారో తెలుసుకోవాలి కదా. అందుకని ఇదంతా మీడియా హైప్, బయట మీడియా వాళ్ళు దీన్ని చుట్టూ రకరకాల స్టోరీలు క్రియేట్ చేసి చెప్పారు తప్ప అఫీషియల్గా పోలీసులు ఎవరు చెప్పలేదు. అఫీషియల్గా చెప్పినాడని చెప్తున్న ఈ ఎస్ఆర్ సూపరింటెండెంట్ అయితే ఈ అమ్మాయికి తీవ్రవాదులతో సంబంధం లేదు అనేది ఆయన క్లియర్గా చెప్పాడు. ఇన్ఫర్మేషన్ చేరవేసిందా లేదా అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందని చెప్పాడు. ఈ 5 రోజుల ఇన్వెస్టిగేషన్లో ఈ అమ్మాయి దగ్గర నుంచి ఏమి రాబట్టారు అనేది బయటికి చెప్పలేదు ఇప్పటివరకు. కాబట్టి దొరికే వరకు నిర్దోషిగానే మన చట్టాలు చెప్తాయి. ఆల్రెడీ మనం నంబి నారాయణ లాంటి వాళ్ళని కూడా ఇలాగే ఒకప్పుడు ద్రోహి అన్నాం, తర్వాత ఆయన తప్పు చేయలేదని తేలింది, ఆయన మీద మాధవన్ సినిమా కూడా తీశాడు రాకెట్ అని చెప్పి.
అవును.
కాబట్టి ఒక్కొక్కసారి నిజము కావచ్చు, అబద్ధం కావచ్చు. ఇవాళ దేశంలో టెన్స్ పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు ఇలాగ ఉన్నా మనం వాళ్ళని దేశద్రోహులుగా మనమే తీర్మానం చేసి మనమే వాళ్ళని దాన్ని ట్రయల్ మనమే జరిపేస్తున్నాం. కోర్టులో జరగాలి ఇవి, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కనీసం కోర్టులో వాళ్ళ ఛార్జ్షీట్లో.